దినమున విశ్రాంతి పరిశుద్ధ దినాన్ని మనం ఏం చేయాలి?
పరిశుద్ధంగా
ఈరోజు కనీసము ఈరోజు ఒక రెండు గంటలు మా ఆయనకి ఇవ్వాల్సిన సమయం ఎంత రోజులో? రెండు గంటల నలభై నిమిషాలు ఆయనకి ఇవ్వాలి మనం. మన ఆరాధన టైం ఎంత?
నైన్
ఎన్ని గంటలమ్మా
నైన్
మన ఆరాధన టైము? రెండే గంటలు, రెండు గంటలే.
రెండున్నర అవుతుంది.
అదే ఓన్లీ బల్ల ఉన్నప్పుడు రెండున్నర అమ్మా, తొమ్మిది నుంచి పదకొండు వరకు ఈ సమయాన్ని కూడా మనం ఇవ్వకలేకపోతే మనం ఉత్తమమైన దీవెనలు ఎలా పొందుకోగలం? ఉత్తమమైన కృపను మనం ఎలా పొందుకోగలం ప్రియ దేవుని బిడ్డారా? ఆలోచన. దీంట్లో కూడా కటింగ్ అయినా ఏమ్మా? దీంట్లో కూడా కటింగ్ అయితే, రెండు గంటల్లో కూడా కటింగ్ అయితే మరి ఆయన ఎంత కట్ చేయాలి? మొత్తం అంతే కదా. రెండు గంటల్లో గంట పోయిందమ్మా, గంట అయింది, మీరు లేటుగా వచ్చారు, పది గంటలకు వచ్చారు, ఇప్పుడు ఏంటి పరిస్థితి? ఎంత కట్ చేయాలి జీతంలో?
సగం కట్ చేయాలి.
అంతే కదా. ఈరోజు జీతంలో ఎంత కట్ చేయాలి?
సగం
సగం కట్ చేయాలి. మరి ఇంకా లేటుగా వస్తే ముక్కాలు భాగం చేయాలి, అంతే కదా ప్రీతి.
ముక్కాలు భాగం చేయాలి.
రాని వాళ్ళకి
అసలు జీతం
అసలు ఈరోజు సున్నా, అంతేనా కదా?
అసలు
ఒకవేళ కష్టమయ్యో బాగలేకనో బెడ్ మీద ఉండో అమ్మా అలా రాకపోతే ఓకే ప్రియ దేవుని బిడ్డారా. కొంతమంది ఇళ్లలో పనుకొని అలాగే వింటా ఉంటారు ఇక్కడ నుండి కూడా. అమ్మా ఏముందిలే పక్కనే గోడ పక్కనే ఉంది, అక్కడ పోయేది ఉంది, అక్కడ పోయినా ఒకటే, ఇక్కడ ఇన్నా ఒకటే అని అలాగే పండుకొని వినేవాళ్ళు కూడా ఉన్నారు ప్రియ దేవుని బిడ్డారా. ఇంకా కొంతమంది ఆన్లైన్లో ఆన్ చేసుకొని ఆన్లైన్లో ఆన్ చేసుకొని వినేవాళ్ళు కూడా ఉన్నారు ప్రియ దేవుని బిడ్డలారా.
చూసేవాళ్ళు ఉన్నారు.
ఆలోచించండి, ఎలా జీతం వస్తుంది? అది జీతం రాదు ప్రియ దేవుని బిడ్డ, జాగ్రత్త గమనించాలి. దేవుడు ఉత్తమమైన దేవుడే, ఆయన ఉత్తమమైన ఆజ్ఞలు కలిగినటువంటి దేవుడు. ఆయన రూల్స్ చాలా బాగా పాటిస్తారు. ఆయన ఆయన పాటించి మనకు చెప్పారు, మనల్ని కూడా పాటించమని చెప్పారు ప్రియ దేవుని బిడ్డారా. మరి ఈ రోజు కూడా నువ్వు ఉత్తమ మటన్ కోసం చూస్తున్నావు కానీ ఉత్తమమైన వాక్యం కోసం చూస్తున్నారా? ప్రియ సహోదరి సహోదరులారా, జ్ఞాపకం చేసుకోండి అమ్మా. రెండు గంటలు రెండు గంటలు దేవుని సన్నిధిలో గడపలేకపోతే మనం ఉత్తమమైన విశ్వాసులమా? అమ్మా విశ్వాసులే, క్రైస్తవులే, కానీ దాంట్లో ఏముండాలి? దాంట్లో ఏముండాలి? ఉత్తమమైనటువంటి పరిస్థితి ఉందా మన జీవితాలలో? ఎలా బెస్ట్ అని చెప్పగలవు నీవు? ఎలా వాళ్ళు చక్కగా వస్తారని చెప్పగలవు? మన నాలుగు నెలలు వచ్చి, రెండు నెలలు వచ్చి, రెండు వారాలు వచ్చి మూడో వారం రాము, ఆబ్సెంటు, లేదంటే లేటు, మా లేదంటే ఏదో ఒక సాకులు. ప్రియ దేవుని బిడ్డలారా, మరి ఆలోచించిన రుచి చూడట్లేదమ్మా దేవుని వాక్యాన్ని, దేవుని యొక్క సన్నిధిని రుచి చూడట్లేదు, దేవుని యొక్క ఆరాధన రుచి చూడట్లేదు, దేవుని యొక్క ప్రార్థన రుచి చూడట్లేదు, దేవుని యొక్క ఉపవాసపు రుచిని చాలా మంది చూడడం లేదేమో ప్రియ దేవుని బిడ్డ. ఆ రుచిని నువ్వు కోరుకోకుండా ఈ లోకంలో ఉన్న రుచులను కోరుకుంటే అవన్నీ కూడా నీ యొద్ద నుండి తీసివేయబడతాయి ఒక దినమున. కానీ దేవుని యొక్క వాక్యపు రుచిని, పరలోకపు రుచిని కానీ నువ్వు చూచినట్లయితే దానిని మాత్రం నీ యొద్ద నుండి ఎవరు కూడా తీసివేయలేరు అని ప్రభువారు ఉపమాన రీతిగా ఒక సందర్భాన్ని మనతో పంచుకుంటూ ఉన్నారు ప్రియ దేవుని బిడ్డారా. ఇంకా కొంతమంది ఒక ఉత్తమమైన సంఘాన్ని ఎంచుకుంటారు. వాళ్ళ దృష్టిలో ఉత్తమమైన సంఘం అంటే ఏంటి? ఆ అది ఉత్తమమైన సంఘం అంటే ఏంటంటే ఒక పది కోట్లు పెట్టి కొట్టాలి సంఘాన్ని వాళ్ళు రావడానికి. అర్థమవుతుందమ్మా? మొత్తం సదుపాయాలు వాళ్ళకి ఇవ్వాలి. ఆ ఉత్తమమైనటువంటి దాన్ని చూసుకుంటుంటారు కొంతమంది. కానీ ప్రభు యొక్క ప్రభు యొక్క లేఖనాలు ఏం సెలవిస్తున్నాయి చూడండి ప్రియ దేవుని బిడ్డలారా. చూడమ్మా, రోమీయులకు రాసిన పత్రిక పదవ అధ్యాయము పదిహేను వచనాన్ని చూడండి ప్రియ దేవుని బిడ్డలారా. రోమీయులకు రాసిన పత్రిక పదవ అధ్యాయము పదిహేనవ వచనం చదువునానా.
ప్రకటించువారు
ప్రకటించువారు పంపబడిన ఎడల ఎట్లు ప్రకటించుదురు?
పంపబడిన ఎడల ఎట్లు ప్రకటించు ఇందు విషయమై ఉత్తమమైన వాటి గూర్చిన
ఇందు విషయమై చూడమ్మ జాగ్రత్తగా, ఉత్తమమైన వాటిని గూర్చిన సువార్త ప్రకటించు వారి పాదములు ఎంతో.
సువార్త ప్రకటించువారు పాదములెంతో సుందరమైన.
రోజు సువార్తలో కూడా ఏమొచ్చాయి ఇప్పుడు? నాశనకరమైనటువంటి సువార్తలు వచ్చున్నాయి ప్రియ దేవుని బిడ్డలారా. ఉత్తమమైనటువంటి సువార్త.